హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు సండే పులిహారి పల్లీల చట్నీ చేస్తున్నానండి, చూపిస్తా చూడండి. తాలింపులండి: ఎండుమిరగాయలు, పచ్చిమిరకాయలు, వేరుశనగుళ్ళు, కరివేపాకు, నిమ్మకాయ రసం అండి. స్టవ్ వెలిగించుకున్నాను. పచ్చిమిరకాయలు వేసేసుకుంటున్నా. తాలింపులు, వేరుశనగ గుళ్ళు కూడా వేసేసుకుంటున్నాం. ఎండుమిరకాయలు కూడా వేసేస్తున్నా. కరివేపాకు, వేగిపోనియండి, దింపేస్తున్నాను. అన్నంలో కలిపేసుకుని ఈ పోపులో పసుపు వేసుకుంటున్నా. పచ్చికంపు రాకోకుండా ముందుగానే పోపులో వేసేసుకుంటున్నా. సాల్ట్ కూడా ఇందులో వేసేసుకుంటున్నా. అన్నంలో వేసేసుకుని కలిపేద్దాము. ఇవాళ ఆదివారం టిఫిన్ కింద పులిహారి పల్లీల చట్నీ తయారు చేసుకుందండి. ప్రార్థనకి టైం అయిపోతుంది, ప్రార్థనకి వెళ్ళిపోతున్నా. పిల్లలిద్దరూ, నేను, మా ఆయన గారు ప్రార్థనకి వెళ్తామండి. టిఫిన్ కింద పులిహార చేసేసుకుని ముందుగా పల్లీల చట్నీ తయారు చేసేసుకున్నాండి. నిమ్మకాయ పులుపు కూడా వేసేసుకుంటున్నాను. నిమ్మకాయ పులుపు అంత ఎక్కువ వేయకుండా తక్కువగా వేసాను.
అయిపోయిందండి పులిహోర చేయడం. ప్రార్థనకి టైం అయిపోతుంది, పిల్లల్ని బయలుదేరి వెళ్ళిపోవాలి. అయిపోయిందండి పల్లీల చట్నీ, పులిహోర అయిపోయింది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.